నిన్న భారత్లో పనిచేస్తున్నటువంటి పాకిస్తాన్కి చెందిన హై కమిషనర్ని మన దేశం అయితే బహిష్కరించింది. ఎందుకంటే గూఢాచర్యం చేస్తున్నాడనే నెపంతో బయటికి అయితే పంపించేసింది. 24 గంటల్లోపు వెళ్ళిపోవాలని నెపం కాదు, అది గూఢాచర్యం అయితే చేస్తున్నాడు. వాళ్ళ బుద్ధే అది. వాళ్ళు ఏ పని చేయడానికి వచ్చినా సరే పాకిస్తాన్కి ఇల్లీగల్గా ఏ పనైనా చేయడానికి సిద్ధపడతారు, వాళ్ళు ఏ హై రేంజ్లో ఉన్నా సరే. అయితే ఇప్పుడు పాకిస్తాన్కి చెందినటువంటి మరొక హై కమిషనర్ బంగ్లాదేశ్లో పనిచేస్తున్నాడు. ఈ బంగ్లాదేశ్లో పనిచేస్తున్నటువంటి హై కమిషనర్ ఒక బంగ్లాదేశ్ అమ్మాయి చేతిలో హనీ ట్రాప్కి గురయ్యాడు. ఇప్పుడు ఆ అమ్మాయి ఏం చేసిందంటే వీటికి సంబంధించినటువంటి వీడియోలు, ఫోటోలన్నీ కూడా సోషల్ మీడియాలో పెట్టేసింది. దాంతో ఇది పాకిస్తాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ అయితే అప్రమత్తమై వెంటనే ఇతడినైతే పాకిస్తాన్ పిలిపించుకుంది. పాకిస్తాన్ ఆ సెలవుల మీద అయితే పంపించేసింది బంగ్లాదేశ్ నుంచి. అయితే ఇప్పుడు మన భారతదేశం నుంచి హై కమిషనర్ని బహిష్కరించిన 24 గంటల లోపే బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఒక హై కమిషనరు ఇప్పుడు హనీ ట్రాప్లో చిక్కుకున్న విషయం బయటపడడంతో ఇది ఇప్పుడు కొంచెం దీనికి ప్రాధాన్యత ఏర్పడింది. ఒకవేళ పాకిస్తాన్ ఇప్పుడు ఏం చేస్తుందంటే భారతదేశమే దీని వెనక ఉందేమో అన్న విధంగా ఆరోపణలు చేయడానికి అయితే సిద్ధపడుతుంది. అంతేకాకుండా మన హై కమిషనర్ ఎవరైతే పాకిస్తాన్లో పనిచేస్తున్నారో ఆయన్నైతే ఇప్పుడు గూఢాచార్యం చర్యతోనే ఇప్పుడు భారత్ ఏ విధంగా అయితే ఇక్కడ హై కమిషనర్ని పంపించేసిందో అలాగే అక్కడ ఉన్నటువంటి హై కమిషనర్ని కూడా భారతదేశం పంపించేసింది. 24 గంటల లోపు నువ్వు వెళ్ళిపోవాలంటూ పాకిస్తాన్ బహిష్కరణ అయితే చేయడం జరిగింది. అంటే మనం ఒక బహిష్కరణ చేశాం కాబట్టి వాళ్ళు కూడా బహిష్కరణ చేయడమే తప్ప మరి దానికి ఒక కారణం అయితే లేదు. మనం ఏదైతే నెపంతో పంపించేస్తున్నామో అదే నెపంతో పంపించేస్తుందని భారత్కి తెలుసు. అందుకే భారత్ కూడా ఇక్కడ ఉన్న వాడిని పంపించేస్తే మనవాడు వచ్చినా పర్వాలేదు, కానీ ఇక్కడ ఉన్నటువంటి గూఢాచారి వెళ్ళిపోతే చాలు అనేది భారతదేశం యొక్క అభిప్రాయం.